నమస్కారం. నాకే ఎందుకు ఇలా జరుగుతుంది, ఏం చేసినా కలిసి రావట్లేదు, బాధలు పడుతున్నాను, ఇలా చాలామంది బాధపడుతుంటారు మన చుట్టుపక్కలందరూ. సో దీని గురించి chaganti వారు చాలా మంచి ప్రవచనం అనేది చెప్పారనమాట. అది మీరు మళ్ళొకసారి వినడానికి ట్రై చేస్తారని నేను అనుకుంటున్నాను. ధనము తానంతట తానుగా ఎప్పుడూ చెడ్డది కాదు. డబ్బు ఉండడం ఎప్పుడూ చెడ్డను కాదు. కానీ ధనమును ఎలా సంపాదిస్తున్నావు అన్నది మాత్రం చాలా ముఖ్యం. డబ్బు సంపాదించవద్దని ఏ లోకంలో కానీ ఏ శాస్త్రము చెప్పలేదు. అలాగా డబ్బు సంపాదించవద్దు అని సరికదా, డబ్బు సంపాదించకపోతే మనిషి పాడైపోతాడని మన పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారన్నమాట. అందుకే డబ్బు సంపాదించాలి. కానీ ఇక్కడ మనం ఒక విషయాన్ని జ్ఞాపకం పెట్టుకోవాల్సింది ఏమిటంటే, డబ్బు సంపాదించడం అనేది ఎంత ముఖ్యమో, సంపాదించిన డబ్బు వలన అహంకారం పెరగకుండా ఉండడం కూడా అంతే ముఖ్యం. ఎందుకో తెలుసా? తొందరగా మనిషికి అహంకారాన్ని కలిగించేది ఏది అంటే ఒక డబ్బు మాత్రమే. రామకృష్ణ పరమహంస గారు దీనికి ఒక చక్కటి ఉదాహరణ మనకు తెలియజేశారు. అదేమిటంటే, ఒక మహారాజు ఒక భద్రగజం ఎక్కి వెళ్తూ ఉంటాడు. అక్కడ ఒక కింద కన్నంలో, కన్నం అంటే ఒక హోల్, ఒక హోల్లో ఒక చిన్న కప్ప ఉండేది. ఆ కప్ప కాళ్ళెత్తితే ఎంత ఉంటుంది మహా అయితే ఒక టెన్ సెంటీమీటర్స్ ఉంటుందా, అంతే. ఆ కప్ప ఏం చేసిందంటే, ఒకరోజు రాజుగారి ఏనుగు ఎక్కి ఇట్లా వస్తున్నాడు. ఈ కప్ప కన్నంలో నుంచి బయటకు వచ్చి కాలెత్తింది. <laughs> ఏయ్ ఏనుగు పక్కకు పో, ఇక్కడ నేనున్నాను తెలియదా, ఇలా వస్తున్నావు, నేనున్న ఇల్లు ఇది, ఒళ్ళు దగ్గర పెట్టుకో అన్నది. రామకృష్ణ పరమహంస గారి పక్కన ఒక ఆయన శిష్యుడు ఉన్నాడు. ఆయన అర్థం కాలే ఆయనకు, గురువుగారు ఈ కప్పేంది ఏనుగును ఇట్లా కాలెత్తడం ఏంది, ఎందుకట్లా చేసిందండి, దానికి ఏమొచ్చింది అసలు, అంత గర్వం దానికి ఎందుకు అని అన్నాడు. అప్పుడు పరమహంస గారు, ఇవాళ మధ్యాహ్నం ఒక ఆయన చిల్లు ఉన్న, చిల్లు అంటే హోల్, రంధ్రం, జోబి, జోబికి ఒక చిల్లు ఉన్నటువంటి జిబ్బ వేసుకొని అటుగా వెళ్ళాడు. ఆ పావలా బిళ్ళ చిన్నది కదా, ఆ చిన్నది ఆ చిల్లులో నుంచి కింద పడి దొర్లుకుంటూ పోయి ఆ కప్ప ఉన్న కన్నంలోకి ఆ పావలా బిళ్ళ ఉందన్నమాట. సో ఇప్పుడు డబ్బు ఉంది కదా కప్ప దగ్గర, అందుకే అది గర్వం చూపించింది నా దగ్గర డబ్బు ఉందని. అందుకు ఏనుగు దగ్గరకు వచ్చి కాలెత్తింది, నువ్వు ఈ పక్క రావద్దు అని. ఎంత ఐశ్వర్యం ఉన్నా వినయ విధేయతలతో ప్రవర్తించడం చాలా గొప్ప విషయం. మన దేశంలో గొప్ప గొప్ప చక్రవర్తులు ఎంతమంది లేరు చెప్పు? వాళ్ళకి ఏమన్నా దోషం వచ్చిందా? ధర్మరాజు గారు ఎంత ధార్మికంగా ఎంత వినయంగా ప్రవర్తించారు. భీష్మాచార్యుల వారు ఎంతో వినయంతో ప్రవర్తిస్తారు. నల చక్రవర్తి ఎంత వినయంతో ప్రవర్తించాడు. వాళ్ళు ఎంత డబ్బు సంపాదించినా ఆ డబ్బు యొక్క అహంకారానికి ఎన్నడూ కారణం కాలేదు. వాళ్ళు పరమ వినయంతో ప్రవర్తించి ఆ డబ్బును సద్వినియోగం సద్వినియోగం చేసి జీవితంలో గట్టెక్కారు. జనక మహారాజు వారు సర్వసంఘాలు విడిపి విడిచిపెట్టి విదేహ వంశముల వలన జన్మించి దేనితోటి సంబంధం లేకుండా రాజ్యపాలన చేస్తూ నిస్సంగి అయి జీవితాన్ని గడిపి తరించలే. బ్రతకడం రావాలి. బ్రతకడం రానప్పుడు అహంకారమే ఒక్కటే ఉండి పోయిందనుకోండి, అప్పుడు ఏమవుతుంది? అహంకారం చిట్ట చివరికి ఏం చేస్తుంది అంటే, డబ్బు వలన వచ్చినటువంటి అహంకారం చాలా ప్రమాదకరమై సర్వభ్రష్టుత్వాన్ని పొందిన తర్వాత ఒక పెద్ద ఇబ్బంది కూడా తెస్తుంది. ఇంత బతుకు బతికిన వాడు ఒక గోడ నీడలో నిలబడి భిక్షాటన కూడా చేయలేడు. రూపు మార్చుకొని అంటే మారువేషం వేసుకొని తిరగవలసి ఉంటుంది, ఎవరూ గుర్తుపట్టుకోకుండా. అందుకని జాగ్రత్త సుమా, ఒకడికి డబ్బు ఉంది కొంచెం కూడా తొనకకుండా ఆ డబ్బుని చక్కగా వినయ విధేయతలతో దాన ధర్మాలకు ఖర్చు పెడుతూ, ఇదంతా పరమేశ్వరుడు ఇచ్చినటువంటి భాగ్యము, ఇది నాది కాదు, నా గొప్పతనం కాదు, ఈశ్వరుడు అన్న భావనతో పరమ ఒద్దికగా జీవనం చేస్తాడు అనుకోండి, వాడు గొప్పవాడు. వాళ్ళకేం డబ్బు పాడు చేయదు. ఒక్కొక్కడు ఐదు రూపాయల కోసం కూడా కొట్లాడి తర్వాత అహంకారాన్ని చూపించిన వాడై తరిస్తాడు వాడు. బుద్ధి పాడు చేసింది, డబ్బు కాదు అక్కడ చేసింది. వాని బుద్ధి అనేది పాడైపోతుంది. డబ్బు వల్ల ఎప్పుడూ మనిషి చెడిపోడు, డబ్బు వల్ల కాకుండా నీ బుద్ధి వల్లనే ఇది చెడిపోతుంది అని మనం తెలుసుకోవాల్సినటివి.
అందున డబ్బు బుద్ధిని, సరస్వతి బుద్ధిని రెండు రకాలుగా పాడు చేస్తారు. అదేంటండి, సరస్వతి దేవి మాత మనకు బుద్ధిని ఇస్తుంది కదా, బుద్ధి ఎందుకు పాడు చేస్తుంది అనే డౌట్ మీకు రావచ్చు. అంటే మీరు ఈ లోకంలో సరస్వతి విషయంలో, లక్ష్మీ విషయంలో ఒకటి గమనించండి. మీ దగ్గర చాలా డబ్బు ఉందనుకోండి, మీ వ్యాపారంలో లాభాలు వస్తున్నాయి అనుకోండి. ఏం డబ్బులేండి, ఏదో పెద్దవాళ్ళు చేసిన వ్యాపారం మానేస్తే బాగుండదని చేస్తున్నాం, వడ్డీ డబ్బులు వస్తే బాగుండు వ్యాపారం అని అంటారు. ఇప్పుడు ఏమనిపిస్తుంది అంటే ఇందులో ఏముంది అంటాడు. డబ్బు ఉంద ఉందండి అంటే ఒప్పుకోడు. ఏముందండి నా దగ్గర అంటాడు. అదే మీకు సరస్వతి కటాక్షం లేదండి, మీకు తెలియదు, అయ్యా నా మాట వినండి, మీరు చదువుకోలేరు, మీకు ఈ విషయం తెలియదు కదా, మీరెందుకు మాట్లాడతారు దాని గురించి అన్నారనుకోండి, అతను నాకేం తెలుసు, నాకు తెలియదా తెలియదా అని చర్చా వేదిక పెడతాడు. సరస్వతి కటాక్షం లేదురా అంటే అండర్లైన్ చేసుకోండి, సరస్వతి కటాక్షం లేదురా నీకు అంటే వాడు ఒప్పుకోడు. లక్ష్మీ కటాక్షం నీకు ఉందిరా అంటే వాడు ఒప్పుకోడు. అర్థమైందా? రెండింటితోటి ప్రమాదమే. అసలు అది దాటాలంటే మనసుకు సంస్కారం అనేది ఉండాలి. శంకరాచార్యుల కన్నా ప్రజ్ఞాశీలి సరస్వతి కటాక్షం ఉన్నటువంటి మహానుభావులు ఈ లోకంలో ఎవరు లేరు. ఆయన్నే. అటువంటి శంకరాచార్యుల వారు శంకరుడి దగ్గరికి వెళ్ళి అన్నారట, శంకర, నేను పశువుని, నీవు పశుపతివి, నేను పాడైపోతే నిన్నే అంటారు, పశువుని కాపాడాల్సిన వాడివి నువ్వు, కాబట్టి నీకు నాకు అనుబంధం ఏమిటంటే నేను పశువుని, మీరు పశుపతివి. ఇది శంకరాచార్యుల వారు అనవలసినటువంటి మాటల చెప్పండి. అంత ప్రజ్ఞాశీలి, అంతటి మహానుభావుడు, మన సంసార సంప్రదాయాన్ని సంస్కృతులను తెలియజేసిన వారు. నాకేం నాకేం వచ్చు తండ్రి, నాకేం రాదు అన్నారు శంకరాచార్యులు. అసలు శంకరాచార్యుల వారంటే కైలాస శంకరుడు కాళీశంకరుడిగా భూమి మీద తిరిగాడు. మహానుభావులు కైలాస శంకరుడు అంటే ఈశ్వరుడే, కాలిడి శంకరుడు అంటే కాళ్ళతో నడిచినటువంటి శంకరుడు భూమి మీద అనేది ఎవరు? శంకరాచార్యుల వారే ఆ శంకరులు అని మనకు తెలుసుకోవాలన్నమాట.
అటువంటి ఆయన మాట అన్నారంటే మనం దేనికి గర్వపడాలి? ఆయనే అంత మాట అన్నారంటే, అంత ప్రజ్ఞాశీలి, అంత నిగర్వి, మనం ఎంత తుచ్చులో, మనం మనం ఎందుకు గర్వపడాలి? దేనికి అహంకరించుకోవాలి? ఒకానొక కాలంలో వైజాగ్లో ఒక మంచి ఉపాధ్యాయుడు ఉండేవారట. ఆయన వచ్చేసి క్లాస్ రూమ్లోకి వచ్చి what is education అని అడిగారట. ఆ క్లాస్లో ఉన్నటువంటి పిల్లలు వాళ్ళకు తోచినటువంటిది ఏదో చెప్పారు. కానీ అక్కడ ఇంకొక స్టూడెంట్ వచ్చేసి ఏం చెప్పారో తెలుసా? Knowing that you are ignorant is education అని అని చెప్పారంట. నాకేమీ తెలియని తెలియదని, నాకేమీ తెలియదు అని తెలుసుకోవడమే చదువుకోవడం. వెంటనే ఆ మాస్టర్ వచ్చి ఆ అబ్బాయిని కౌగిలించుకున్నారు. చదువుకున్న కొద్దీ తెలుసుకునేది ఇంకా ఉందని గ్రహించడమే గొప్పతనం. అంతా నాకు తెలుసు అనే మాట అహంకారమైనది. దీన్ని మీద దీన్నే మనం మిడిమిడి జ్ఞానం ఉన్న వాళ్ళు అంటారు. అంతా నాకు తెలుసు, నీకేం తెలియదు. అది నిజమైన సరస్వతి కటాక్షం అనేది కాదు. నిజమైన సరస్వతి కటాక్షం ఉన్నవాడు నాకేం తెలుసండి, ఏమొచ్చండి అంటాడు. మహాతల్లి పరదేవత ఆవిడ పలికించిందంటే నేను చేసింది, నేను నేర్చుకుంది, నేను సాధించింది ఏమీ లేదు, అంతా దేవత యొక్క ఆశీర్వాదం అని చెప్తాడు. సరస్వతి కటాక్షం ఉండడం కాదు, సరస్వతి కటాక్షం నీ వినయమును పెంచుతున్నదా? నాకేం తెలుసండి అన్నవాడు నీవు వినయంగా ఉంటావు. నాకేం తెలియంది తెలియంది తెలియదండి, నాకేం తెలుసండి అన్నవాడు నాకేం తెలుసండి అన్ననాడు నీవు వినయంగా ఉంటావు. నాకేం తెలియదండి అన్ననాడు అప్పుడు ఆయనకేం పని? ఇతరుల్లో ఉన్న తప్పులు వెతకడం. అలా తప్పులు వెతకడం ఒక అహంకారానికి కారణమై పతనమైపోవడానికి కారణమవుతుందా లేదా? అది నాకేం తెలుసండి అని ఊరుకోవాలి. అంటే అది నిజమైన సరస్వతి కటాక్షం. అందుకే ఒకటి బాగా అభ్యాసం చేస్తే తప్ప రాదు, పుట్టుకతో వచ్చేది కాదు అది వంశంలాగా. బాగా కష్టపడి చదవాలి. ఆయన బాగా చదువుకున్నవారు, ఎన్నో తెలుసున్నవారు అన్న పేరు ఉన్నా నువ్వు త్రికరణ శుద్ధిగా నేనేం చదువుకున్నాను, నాకేం తెలుసండి, మహానుభావులు ఎంతోమంది ఉన్నారు, వారితో పోలిస్తే నేనెంత అనే మాట అనగలగాలి. అంటే నీకు ఎంతో వినయం అనేది ఉండాలి. అంత వినయం ఉంటే తప్ప నీవు ఆ మాట అనలేవు. అది ఉత్తముడికి గౌరవాన్ని పెంచేది, నడవడిని ఇంకా వృద్ధిలోకి తెస్తుంది. అదే సరిగ్గా వాడుకోవడం రాకపోతే అదే సరస్వతి కటాక్షం అహంకారానికి పనికొచ్చింది, సర్వనాశనం అవ్వడానికి పనికొచ్చింది. చదువుకోవడం కాదు, చదువు కన్నా తర్వాత సంస్కారం అనేది ముఖ్యం. ఆ సంస్కారం మనసులో బాగా ఏర్పడే ప్రయత్నం చేసుకోవాలి. అందుకే పూర్వం చదువుతో పాటుగా సంస్కారం కూడా నేర్చుకునేవాళ్ళు. ఇప్పుడంతా చదువు చదువు చదువు, ర్యాంకులు ర్యాంకులు ర్యాంకులు, ఒకటి ఒకటి ఒకటి, రెండు రెండు రెండు, ఇలా తయారైపోయినాయి. సంస్కారం అనేది ఎక్కడుంది? సంస్కారం ఉంటే మనకు కాలేజీలలో ఇటువంటి ఘోరాలు నేరాలు జరిగేటివి కాదు కదా. అసలు టీచర్నే లెక్క చేయరు ఇప్పుడు, వాళ్ళ లెక్చరర్ను లెక్క చేయరు, ప్రిన్సిపల్ను లెక్క లెక్క చేయరు. మ్యాన్ హ్యాండ్లింగ్ చేయడానికి స్టూడెంట్స్ రెడీగా ఉంటారు, నోటికి ఎంత వస్తే అంత తిట్టడానికి రెడీగా ఉంటారు. అదేనా మనం చదువుకునేది? చదువు అదే నేర్పిస్తుందా మనకు? అహంకారం, ఇదంతా అహంకారం. నాకు డబ్బు ఉంది, నేను ఈ కాలేజీలో చదువుకున్నాను, నన్ను ఎవరు ఏం చేస్తారు అనే అహంకారం వల్ల ఇంట్లో పెద్దవాళ్ళు గారాబం చేయడం వల్ల వాళ్ళకు భయం అనేది పూర్తిగా నశించిపోయి పిల్లలు పెద్దల మీద తిరగబడడం, దుర్వ్యసనాలను వ్యసనాలు నేర్చుకోవడం ఇలాంటివన్నీ చేస్తున్నారు. దీనివల్ల ఏమవుతుంది సమాజానికి? ఇప్పుడు మొన్న కలకత్తా జరిగినటువంటి ఇన్సిడెంట్లే జరుగుతున్నాయి, ముచ్చుమర్రిలో జరిగినటువంటి ఇన్సిడెంట్లే జరుగుతాయి. సో సం మనకు చదువుతో పాటుగా సంస్కారం అనేది నేర్పించాలి. ఎవరు తల్లి, ఎవరు పిల్లలు, ఎవరు అక్క చెల్లెళ్ళు, ఎవరు ఆడపిల్లలు, ఆడపిల్లలతో ఎలా మసులుకోవాలి, ఆడపిల్లలతో ఎలా ఉండాలి, పెద్దవాళ్ళతో ఎలా ఉండాలి అనేది ఇంట్లోనే నేర్పిస్తే సమాజంలో వాళ్ళు బాగుపడతారు. ఇప్పుడు పిల్లలను చూస్తే చాలా కోపం వస్తుంది. ఎందుకు వస్తుంది? వాళ్ళకు ఒక సంస్కారం అనేది ఉండదు. నోటికి ఏదొస్తే అది మాట్లాడతారు. బూతులు, ఎన్ని బూతులు కావాలంటే అన్ని బూతులు అప్పుడే నేర్చేసుకుంటారు చిన్నపిల్లలకి. ఎందుకు? ఇంట్లో వాళ్ళ తల్లిదండ్రులు అవే మాటలు మాట్లాడడం వల్ల వాళ్ళకి అదే అలవాటు. ఏదైనా సరే ఇంట్లో నుంచే స్టార్ట్ అవుతుంది. మనం చెడిపోవాలన్నా, గొప్పగా బతకాలన్నా, బాగా ఎదగాలన్నా, మనకు సంస్కారం రావాలన్నా అది ఇంట్లోనే మనకు మొదలవుతుంది. ఫస్ట్ స్టెప్ ఇంట్లోనే స్టార్ట్ అవుతుంది. ఇంట్లోనే అహంకారం నేర్పిస్తే నీకేం రా నువ్వు, నీకేమి, మనకేమి, మనం ఇంతటి వాళ్ళం అంతటి వాళ్ళం అంటే అది మీరు మీ ఇంట్లోనే అది చూపించుకోవాలి. కాలేజీల్లోనూ స్కూల్లోనూ అది చూపించుకోకూడదు. నీకు అంత డబ్బు ఉంటే నువ్వు స్కూల్కి ఎందుకు రావాలి? ఇంట్లో కూర్చొని టీచర్లను పెట్టుకొని చదువుకోవచ్చు కదా. కాలేజీకి వచ్చి స్కూళ్ళకి వచ్చి ఇట్లాంటి వాళ్ళు బ్రతకడమే వేస్ట్. అవి నాకు చెప్తే అట్లాంటి వాళ్ళను బ్రతకడమే వేస్ట్. ఇప్పుడు ఏమి ఇంకొకటి, పిల్లల మీద చేయేస్తే వెంబడే పేరెంట్స్ వచ్చి మా పిల్లోడిని ఎందుకు కొట్టినావు? అదే మా చిన్నతనంలో ఒక ఐదు నిమిషాలు లేటు పోతే ప్రేయర్కు వరియ తీసుకొని పీఈటీ సారు కొడుతూ ఉండే. ఆ భయంతో మేము స్కూల్కు టైంలోనే వెళ్ళిపోయేవాళ్ళం. అది భయం అంటే. హోంవర్క్ చేసుకోకపోతే కొట్టేవాళ్ళు, బయట నిలబెట్టేవాళ్ళు, గోడ కుర్చీ వేయించేవాళ్ళు. ఇప్పుడున్నాయా? నో. కొడితే అయిపోయా, ఎంబడే పేరెంట్స్ వచ్చి కంప్లైంట్, మేము ఇంత ఇంత ఫీజులు కడుతున్నాం, మా పిల్లోని కొట్టడానికా మేము మీ దగ్గరికి పంపించేది. కొట్టకపోతే నీకు ఎట్లబ్బా వానికి బుద్ధి వస్తుంది? అది తెలుసుకోవాలి కదా తల్లిదండ్రులు. అది తెలుసుకోకుండా అనవసరంగా ఏవేవో మాట్లాడతారు. నీకు ఏదన్నా బాగా ధనం ఉంది అనుకుంటే అది నువ్వే మర్చిపెట్టుకోవచ్చు. మన ఇళ్ళలో పిల్లలను చదివిపోయని అవసరం లేదు. బాగున్నప్పుడు మీరు మీరు ఎట్టన్నా తయారైన పశువుల్లాగా, కానీ ఈ పశువు వెళ్ళి ఇంకొక మనుషులను పశువులుగా మారుస్తారు. అది ఇక్కడ వచ్చినటువంటి దుర్వ్యసనం అన్నమాట. ఒక గాడిది ఇంకొక గాడిదని చెడగొడుతుంది. వాడు ఆల్రెడీ గాడిద ఉంటాడు ఇంట్లోనే, ఇంట్లో వాళ్ళు గాడిదలు కాబట్టి ఆ గాడిద వల్ల ఆ పిల్లగాడిద వచ్చేసి స్కూల్లోనూ కాలేజీలోనూ తిరిగి పక్కనున్న మంచి వాళ్ళను కూడా చెడగొట్టేస్తుంది. ఇది జరిగేది ప్రస్తుతం. సో అలా కాకుండా ఉండడానికి అహంకారం అనేది పక్కన పెట్టుకోవాలి.
నువ్వు ఎవడు? పిల్లగానివి, పిల్లగాని లెక్కనే ఉండాలి, చదువుకోవాలి. చదువుకోకపోతే దెబ్బలు తినాల్సిందే. దెబ్బలు తినకపోతే చదువు రాదు. ఎందుకు దెబ్బలు తినాలి అంటే భయం ఉండదు. అయ్యో నేను ఇది చదువుకోకపోతే మా సారు కొడతాడు నా భయం అనేది ఉండాలి. అరే నేను చదువుకోకపోతే నాకేం ఉండదు భయ్, నాకు ఉద్యోగం, నాకు బిజినెస్లు ఉన్నాయి, అవి ఉన్నాయి, ఇవి ఉన్నాయి అని చెప్పుకోవడం కాదు గొప్ప. నీవు చదువుకోవడం వల్ల నీవేం నేర్చుకున్నావు, నీవు మనిషిగా పుట్టినందువల్ల నీవేం నేర్చుకున్నావు అనేది ముఖ్యం. సంస్కారం, దానికి సంస్కారం అనేది అంటారు. అందుకే పూర్వం చదువుతో పాటు సంస్కారం నేర్పేవారు, నీతి శాస్త్రాలు చెప్పేవాళ్ళు, నీతి కథలు చెప్పేవాళ్ళు. నీవేం చదువుకున్నావు అనేది కాదు, నీవు చదివిన చదువు వల్ల నీవు ఉన్నతమైన స్థానంలోకి వెళ్తావు. ఉన్నతమైన స్థానంలో ఉన్నవాడు ఉన్నతంగా నిలబడి సమాజంలో విలువలను నిలబెట్టుకోగలిగేవాడు అయి ఉండాలి. ఉన్నత స్థానానికి వెళ్తే నాకు జీతం వస్తుంది, నా జీతం వల్ల నేనే బతుకుతాను అనేది కాకుండా, నాకు జీతం వస్తే నా జీతంలో నుంచి నేను ఎవరికైనా సహాయం చేస్తున్నానా, సరే ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు కొన్ని సంవత్సరాలు నీకున్నటువంటి ఏదైనా ఉంటే తీర్చుకోవచ్చు. ఆ తర్వాత ఏం చేస్తుంది? లక్ష లక్షన్నర వస్తాయి కొందరు జీతాలు. ఏం చేస్తాం? వడ్డీలకు తిప్పి వడ్డీలకు తిప్పి వడ్డీలకు తిప్పి దాన్ని కోట్లు తయారు చేసి ఎవరికి పెట్టాలి లాస్ట్? అలా తరించి చేయని వాళ్ళు కూడా ఉన్నారు, తరించి చేయగలిగే వాళ్ళు కూడా ఉన్నారు. ఆ విషయం వేరే. అది గర్వం. నేను చదువుకున్నాను, నాకు ఉద్యోగం ఉంది, నేనే బాగుపడాలి, ఇది అహంకారము, స్వార్థం. నేను చదువుకున్నాను, నాకు మంచి ఉద్యోగం వచ్చింది, నేను ఉన్నతమైన స్థానంలో ఉన్నాను, నేను నలుగురికి ఉపయోగపడాలి, సమాజానికి నేనే ఉపయోగపడుతున్నాను అనేది సంస్కారం. ఇది తేడా. ఆ సంస్కారమే లేకపోతే ఇదంతా నా అభివృద్ధికే పనికి రావాలి అన్న భావన అనేది నిలబడిపోతుంది. అప్పుడు ఏమవుతుంది? స్వార్థం అనేది మొదలవుతుంది. అప్పుడు దానివలన సమాజం భ్రష్టు పడుతుంది. అంటే ఎవరికి వారు నేను బాగుపడాలి, నేను ఒక్కనే బాగుపడాలి, నా నాదే తినాలి, నా వాళ్ళే బాగుపడ బాగా బాగుపడాలి అనేది కాకుండా, నేను పుట్టినాను, నేను ఇంత గొప్పవాడిని దేవుని దయ వల్ల నేను ఇంత గొప్ప స్థానంలో ఉన్నాను, నేను సమాజానికి ఏమైనా మంచి చేస్తున్నానా లేదా అనేది ప్రతి ఒక్కడు గ్రహించుకోవాలి. అలా గ్రహించి మంచి చేయగలిగిన వాడు సరస్వతి కటాక్షం వల్ల, లక్ష్మీ కటాక్షం వల్ల, మీ వంశం వల్ల ఏదైనా సరే నిన్ను వృద్ధిలోకి తీసుకొని వస్తుంది. ఇందులో యువతలి వాళ్ళ మాట తెలియదనుకున్న మాట ఉండదు.
యువతలి వాడు ఎప్పుడూ కూడా నువ్వు ఎంత ఎదిగావు, నిజంగా అలా ఉన్నావో లేదో తెలుసుకోవడం సాధ్యం కాదు. ఎందుకని అంటే స్థానం ఎంత ఉన్నతమైనదైతే యువతల వారు ఆయనకు దగ్గర ఉండే అవకాశం అంతా తగ్గిపోతుంది. అప్పుడు మీరు ఎలా లెక్క కడతారు? తనకు తాను పరిశీలించుకోవాలన్నమాట. ఏమని అంటే పరిశీలించాలంటే, దంభము నా యందు ప్రవేశించిందా? ఇది చాలా చాలా అవసరం. నేను నోటి మాటలుగా ఈ మాటలు చెప్తున్నానా, లేదా నిజంగా నాకు ఆ వినయ సంపద అనేది ఉన్నదా? నిజంగానే ఆ పెద్దల పేరెత్తితేసరికి గౌరవంగా మాట్లాడుతున్నానా? నా గౌరవాన్ని చూపించగలుగుతున్నానా? నేను నాకన్నా సరస్వతి కటాక్షం ఉన్న వాళ్ళకు గౌరవం ఇచ్చి నాకేం తెలుసని నిలబల నిలబడగలనా? నాకున్న డబ్బు నాది కాదు గొప్ప, నేనేం సంపాదించింది? ప్రజ్ఞ అయితే లోకంలో ఎందరో సంపాదితురు. అందుకే అహంకారం అన్నది విడిచిపెట్టి సంస్కారం అనేది నేర్చుకున్నట్లయితే ప్రతి ఒక్కరూ జీవితంలో చాలా బాగా ఎదుగుదల కారణం. అహంకారం ఎప్పుడైనా సరే నీకు చెడునే చేస్తుంది. ఎంత అహంకారంగా ఉన్నా సరే ఒకానొక స్టేజ్లో నీకు ఒక బ్రేక్ వస్తుంది. ఆ బ్రేక్ వల్ల నీకు పూర్తిగా అర్థమైపోతుంది, నేను ఫలానా దానివల్ల నేను ఇలా అన్నాను. అలా అర్థమైనప్పుడు నీవు ఆత్మ పరిశీలన చేసుకొని నిన్ను నీవు మార్చుకున్నప్పుడు నువ్వు బాగుపడతావు. అప్పుడు నీకు వృద్ధి రేటు అనేది పెరుగుతూ వస్తుంది. సో ఇది మనం నేర్చుకోవాల్సినటువంటి సంస్కారము, అహంకారము. ఎప్పుడైనా సరే నాకేం తెలుసు, అంతా ఆ భగవంతుని దయ, ఆయనే నడిపిస్తున్నాడు అని ఆ భగవంతుని మీద మనము భారం వేయాలి. అంతేగాని నా వల్ల, నా బుద్ధి కుశలత, నా బుద్ధి వల్ల నేను చదువుకున్నాను, నేను ఇంత గొప్ప స్థానంలో ఉండడానికి కారణం నేనే అని అహంకారం ప్రదర్శిస్తే జై హింద్, మట్టి కొట్టుకొని పోవడం తప్ప ఏమీ ఉండదు. సో సంస్కారం అనేది పిల్లలకు మాత్రం మీరు చక్కగా నేర్పించండి. సంస్కారము మనం ఇంట్లోనే నేర్పించడం మొదలు పెడితే వాళ్ళు బయటకి ఎక్కడికి పోయినా సరే ఫలానా వాళ్ళ పిల్లలు చాలా చక్కగా మాట్లాడుతున్నారు, చాలా మంచిగా మంచిగా మర్యాదగా ఉంటున్నారు అనేది అందరూ అన్న అంటే మీకే గౌరవం కదా, ఎంత గౌరవం వస్తుంది ఫలానా పిల్లలు బాగున్నారు అన్నప్పుడు. ఫలానా పిల్లలు వేస్ట్ అబ్బా వేస్ట్, ఇలాంటి వాళ్ళు నేను ఎక్కడా జీవితంలో చూడలేదు, ఏ అడవి నుంచి పారిపోయి వచ్చినారు అంటే నీ మర్యాద ఎంత పోతుందో నీకే అర్థమవుతుంది కదా. సో ఫస్ట్ స్టెప్ మన ఇంట్లోనే మన పిల్లలకు నేర్పించుకోవాలనేది నా యొక్క అభిప్రాయం. జై హింద్, నమస్కారం.